కృష్ణపల్లి గ్రామంలో anamika అనే ఆమె ఉంటుంది. anamika తన భర్త రమేష్ ఇద్దరూ కూడా bamboo వెదురు బొంగులతో బొమ్మలు తయారు చేస్తూ వాటిని అమ్ముతూ ఉండేవాళ్ళు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు, నవ్య, భవ్య, హరీష్ అనే పిల్లలున్నారు. కుటుంబం అంతా చాలా సంతోషంగా గడుస్తుంది. అలా ఉండగా ఒకరోజు భార్యాభర్తలిద్దరూ బొమ్మలు తయారు చేసుకుంటూ ఉంటారు. ఇంతలో నవ్య అక్కడికొచ్చి ఏడుస్తూ,
అందరూ మమ్మల్ని బొమ్మలు చేసుకునే వాళ్ళు బొమ్మలు చేసుకునే వాళ్ళు అని అంటున్నారు. నాకు చాలా బాధగా ఉందమ్మా.
ఆ మాటలు విన్న రమేష్, వాళ్ళు నిన్ను బొమ్మలు అమ్మేవాళ్ళనంటే నువ్వు వాళ్ళని బొమ్మలు కొనుక్కునేవాళ్ళు బొమ్మలు కొనుక్కునేవాళ్ళు అను, సరిపోతుంది కదమ్మా.
చాలా ఆపండి, చిన్నపిల్లలకి ఇలాంటివా మీరు నేర్పించేది? చూడమ్మా నవ్య, వాళ్ళెవరన్నా ఇలా మాట్లాడితే వాళ్ళకొక విషయం చెప్పు. మా అమ్మా నాన్న కష్టపడి బొమ్మలు తయారు చేసి మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, అది మా వృత్తి, చేసింది మంచి పని, దొంగతనమేమీ కాదు కదా, అప్పుడైతే తప్పు, ఇందులో మీరు అలా అంటానికి ఏముంది అని వాళ్ళకి సమాధానం చెప్పు. అప్పటికి వాళ్ళు అలాగే అంటూ ఉంటే ఈసారి నన్ను వాళ్ళ దగ్గర తీసుకెళ్ళు.
అందుకు నవ్య సరే అంటుంది. ఇంతలో భవ్య అక్కడికొస్తుంది.
అమ్మా, అందరూ నన్ను మీ ఇంట్లో ఏసీ లేదు, మీ ఇంట్లో ఏసీ లేదు, ఫ్యాన్ ఒకటే ఉందని అంటున్నారు. మనం ఎప్పుడు ఏసీ కొనుక్కుందామమ్మా? సరే వాళ్ళకి చెప్పు, తొందరలోనే మా అమ్మ ఏసీ కొంటుంది అని.
ఇంతలోనే హరీష్ వస్తాడు. అతను ఏదో చెప్పబోతూ ఉండగా,
ఒరే, ఇలా ఒకరి తర్వాత ఒకరు వచ్చిన అబ్బురను పాడు చేయకండిరా, మీకు దండం పెడతాను. ఇప్పుడు మీకు వచ్చిన సమస్య ఏం చెప్పు. అమ్మా, నాకు ఎలాంటి సమస్య లేదు, నీకు పెద్ద సమస్య ఎదురైంది చెప్దామని వచ్చాను. ఏంట్రా, ఇంట్లో ఏమన్నా తుండ్రు పని ఏమైనా చేసి వచ్చావేంటి?
కాదే, మా అమ్మో నాన్నో ఇద్దరిలో ఎవరైనా ఇంటికొచ్చారేమో అడుగు.
నాన్న మీరు సూపరు, మీరన్నదే నిజం. నాన్నమ్మ తాతయ్య ఇంటికొచ్చారు, అమ్మని తీసుకురమ్మని చెప్పారు.
రమేష్ ఆ మాటలకి పెద్దగా నవ్వుతాడు.
ఎందుకంటే నవ్వుతున్నారు? అత్తయ్య మావయ్య సేవ చేసుకోవడం తప్పేమి కాదు కదా, వాళ్ళు పెద్దవాళ్ళు కదా, కొంచెం చాదస్తం ఉంటది, భరించకపోతే ఎట్లాగా? నేను వాళ్ళ దగ్గర అణిగిమణిగి ఉంటే మీకు అది నవ్వులాటగా ఉంటుందా ఏంటి?
నాకేమీ నవ్వులాట్లలేదు. ఈ రోజు నుంచి నీకు పనెక్కువ అవుతుంది కదా అని బాధపడుతున్నాను
అవును, మీరు కూడా కొంచెం బాధపడాలి, ఎందుకంటే నేను లేకపోతే ఇక్కడ పని ఇంకా ఎక్కువ అవుతుంది అని. సరే, నేను ఇంటికి వెళ్తున్నాను, మీరు పని ముగించుకుని తొందరగా రండి. అత్తయ్య వాళ్ళు వెళ్ళేంత వరకు నేను ఇక్కడికి రానులేండి.
అని చెప్పి పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. అత్తయ్య మామయ్యల్ని పలకరిస్తుంది. శారదా ప్రసాద్ ఇద్దరూ కూడా anamikaని పలకరిస్తారు.
సరే అత్తయ్య, నేను మీకోసం వంట చేస్తాను, కూర్చోండి. పర్వాలేదులే anamika, నేనే నీకోసం వంట తయారు చేస్తాను, నువ్వు కూర్చో.
ఆ మాట వినగానే తను చాలా ఆశ్చర్యపోతూ, ఏంటత్తయ్యా మీకు మోకాలు నొప్పులున్నాయి కదా, మీరు వంట చేస్తానంటున్నారేంటి అని అడుగుతుంది. అప్పుడు ప్రసాద్, ఇప్పుడు మీ అత్తయ్య గారికి ఆరోగ్యం అంతా కుదుటపడిందిలే అమ్మా. ఇప్పుడు ఆమెకి ఎట్టాంటి రోగమూ లేదు, చాలా హుషారుగా పనిచేస్తుంది.
అత్తయ్య, మీ సీక్రెట్ ఏంటో చెప్పండి.
అప్పుడు అత్తగారు తన చెవిలో ఏదో రహస్యం చెప్తుంది. అది విని anamika చాలా సంతోషంగా, ఏదైనా మీకు అంతా మంచి జరిగింది, నాకంతే చాలా అత్తయ్య అంటుంది. ఇక అత్తగారే వంట చేసి అందరికీ ఇస్తారు. అందరూ భోజనం చేస్తారు. ఇంతలో రమేష్ కూడా వస్తాడు. రమేష్ కూడా వాళ్లతో కలిసి భోజనం చేస్తాడు. అందరూ సరదాగా తాతా నానమ్మలతో బయటకు వెళ్తారు. ఏంటి మా అమ్మ చాలా హుషారుగా కనిపిస్తుంది? anamika అత్తగారి చెవిలో చెప్పిన రహస్యాన్ని రమేష్కి చెప్తుంది. అది విని అతను చాలా గొప్ప విషయమే అంటాడు.
ఇక మీకు సహాయం చేయడానికి నేను కూడా వస్తాను, అత్తయ్య ఇల్లు చూసుకుంటూ ఉంటారంటున్నారు.
అందుకు రమేష్ సరే అంటాడు. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయం రమేష్ anamika ఇద్దరూ పనికి వెళ్ళిపోతారు. అత్తగారు ఇల్లు చక్కబెడుతూ ఉంటుంది. పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. anamika వాళ్లు పనిచేస్తున్న సమయంలో నవ్య భవ్య అక్కడికి వస్తారు.
ఇక్కడి వరకు వచ్చారంటే ఏదో ఒకటి చెప్పడానికే వచ్చుంటారు. అసలు ఏం జరిగిందో మీకేం కావాలో చెప్పండి.
నవ్య భవ్య ఇద్దరూ ఏడుస్తూ, మాకు ఏసీ కావాలి, పిల్లలందరూ మా ఇంట్లో ఏసీ ఉందని చెప్తుంటే మాకు చాలా బాధగా ఉంది, ఏసీ కొనకపోతే మేము అన్నం తినమంటూ పెద్ద పెద్దగా మారం చేస్తూ ఏడుస్తూ ఉంటారు. ఆ మాటలు విన్నాక anamika,
సర్లే అయితే సాయంత్రంలోగా మన ఇంట్లో ఏసీ ఉంటుంది, ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకోండి, వెళ్ళండి.
అందుకు వాళ్ళు చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంటే సాయంత్రం కల్లా ఏసీ కొందామనేనా? మన దగ్గర డబ్బులెక్కడున్నాయి? నువ్వే ధైర్యంతో అలాంటి మాట మాట్లాడావు?
మీరేం కంగారు పడకండి, చూస్తూ ఉండండి సాయంత్రంలోగా ఏసీ ఎలా వస్తుందో.
ఇక ఇద్దరూ పని చేసుకోవటం మొదలు పెడతారు. anamika bamboo స్టిక్తో ఏసీ తయారు చేస్తుంది. అది చూసి భర్త ఆశ్చర్యపోతాడు. anamika, ఏదేమైనా అద్భుతంగా తయారు చేశావు. ఇప్పుడు పిల్లలొస్తారు, దీన్ని చూస్తారు, ఏసీలాగే ఉంది, బావుంది అంటారు. కానీ అది పనిచేయదు కదా, అప్పుడేంటి పరిస్థితి? అప్పుడు వాళ్ళు మళ్ళీ ఏడుస్తారు anamika.
ఇప్పుడు నేనేదో ఒకటి సమాధానం చెప్తాలే, కానీ ఇప్పటికైతే ఇలా ఉంది కదా, సంతోషం.
ఇక సాయంత్రమైన వెంటనే భార్యాభర్తలిద్దరూ కూడా ఇంటికి వెళ్తారు. నవ్య, భవ్య, హరీష్లు ఏసీని చూసి చాలా సంతోషపడతారు.
అమ్మా, ఇది భలే విచిత్రంగా ఉంది, కానీ పని చేయట్లేదేంటి? దీనికి రిమోట్ లాంటిదేమి ఉండవా?
anamika వాళ్ళ మాటలకి భర్త వైపు చూస్తూ అలా ఉంటుంది.
ఏంటమ్మా నాన్న వైపు అలా చూస్తున్నావు? అడిగిన దానికి సమాధానం చెప్పు.
anamika సమాధానం చెప్పబోతూ ఉండగా
చూడండి పిల్లలు, మీరెళ్ళి మీ స్నేహితుల్ని ఇక్కడ తీసుకురండి, ఇది ఎట్టా పనిచేస్తుందో తర్వాత మీరే చూద్దురు.
అందుకు పిల్లలు సరే అని బయటకు వెళ్తారు.
ఏంటత్తయ్య మీరు అలా చెప్పారు? వాడు నిజంగానే స్నేహితులను తీసుకొని వస్తాడు. అది పని చేయకపోతే బొమ్మ వేసి అని పిల్లల్ని మళ్ళీ వాళ్ళు వెక్కిరిస్తారు కదా. నువ్వేం కంగారు పడవాక, నీకు చెప్పాను కదా నాలో ఉన్న వ్యాధులన్నీ తగ్గడానికి ఒక స్వామీజీ విభూది ఇచ్చాడని. ఇది పనిచేయని వాటిని కూడా పనిచేసేలాగా చేతది. ఈ విభూది మనసులో మనం ఏదైతే కోరుకొని దాని మీద ఉంచుతామో అది ఖచ్చితంగా జరిగేలా చేతది. ఇంకొక మాట, అది మంచి అయితేనే జరుగుద్ది, కాకపోతే జరగదు. మనం మంచి కోరుకుని ఇది చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా నువ్వు చేసిన బొమ్మేసి పనిచేసుద్ది
అని లోపలికి వెళ్ళి తన బ్యాగ్లో ఉన్న విభూతిని తీసుకొచ్చి anamika చేతిలో పెడుతుంది. anamika దాన్ని తీసుకుని ఆ భగవంతుణ్ణి మనసులో తలుచుకొని వెదురు బొంగుతో చేసిన ఏసీ పని చెయ్యాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఆ విభూతిని దానిమీద ఉంచుతుంది. వాళ్ళందరూ దానివైపు అలా చూస్తూ ఉంటారు, అది పనిచేస్తుందేమో అని. చాలాసేపటిదాకా అది పనిచేయదు. వాళ్ళు చాలా నిరాశ చెందుతారు. ఇంతలో పిల్లలు వాళ్ళ స్నేహితుల్ని తీసుకుని ఇంటికొస్తారు.
మీ ఇంట్లో ఉన్నదానికంటే మా ఇంట్లో ఉన్న ఏసీ చాలా విచిత్రంగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో? ఇప్పుడు అది బాగా పనిచేస్తుంది.
పిల్లలందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. anamika, శారద కొంచెం బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడే ఉన్న పిల్లాడు ఏసీ ఆన్ చేయండి అని అడుగుతాడు. వాళ్ళకేమో ఏం చెప్పాలో అర్థం కాదు. అలా చూస్తూ ఉండగానే ఏదో అద్భుతం జరిగినట్టుగా అది పని చేయటం మొదలు పెడుతుంది. అది చూసి అత్తగారు శారద చాలా సంతోషపడతారు. పిల్లలు కూడా చాలా సంతోషపడతారు. చల్లని గాలొస్తూ ఉండటంతో అక్కడున్న పిల్లలు
మా ఇంట్లో ఉన్న ఏసీ ఇంత చల్లని గాలే రాదు. అసలు మీ ఇంట్లో ఉన్న ఏసీ భలే బాగుంది.
ఆ మాటలకి నవ్య, భవ్య, హరీష్ చాలా సంతోషపడతారు. ఇక వాళ్ళు ఆడుకోవటానికి బయటకు వెళ్తారు.
దేవుడు ఆ పిల్లల కళ్ళల్లో ఆనందం చూడ్డానికి ఇదంతా చేశాడు. ఈ విభూది పుణ్యమా అంటూ పనిచేయని ఏసీలో కూడా ప్రాణం తీసుకొని వచ్చాడు anamika. నిజంగానే ఇది ఒక అద్భుతమే అత్తయ్య.
అసలు నాకైతే ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. నిజంగా స్వామీజీ ఎవరో కానీ అమ్మా, నీకు మాత్రం గొప్ప వరాన్ని అందించారమ్మా. విభూతిని జాగ్రత్తగా దాయండి. ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అందుకు శారద
తప్పకుండా ఉంచుతానురా. అసలు మొదట దీన్ని నేను ఉపయోగించేటప్పుడు నాకు నమ్మకం కలగలేదురా. తర్వాత నా ఆరోగ్యం ఎప్పుడైతే కుదుట పడిందో అప్పుడు నమ్మడం ప్రారంభించా. నిజంగానే చాలా అద్భుతాన్ని సృష్టించిందనుకో నా జీవితంలో. అట్టగే ఇప్పుడు మన పిల్లల విషయంలోనూ, మన కుటుంబానికి కాదురా ఇతరులకు కూడా ఉపయోగపడేలాగా నేను అందరికీ దీని గురించి చెప్పొత్తా. ఆ స్వామీజీ మహిమ గలవాడని అందరికీ తెలుసుద్దిగా. తప్పకుండా చేయండి అత్తయ్య, నలుగురు ఉపయోగపడే పని చేయడంలో తప్పేమీ లేదు కదా.
అని anamika అంటుంది. అప్పుడు ప్రసాద్ సరదాగా నవ్వుతూ ఇలా అంటాడు, రేయ్, మీకు కరెంటు బిల్లుతో అస్సలు పనిలేదురా. అసలు ఏసీలో ఎంత చల్లగాలొస్తుందో, మొత్తం గదిలోకి ఇదే గాలి వెళ్తుంది. ఇది చాలా అద్భుతంగా ఉంది. ఫ్యాన్తో పనిలేదు అసలు మీకు.
అందుకు వాళ్ళంతా నవ్వుకుంటారు. ఇక నిజంగానే వాళ్ళకి ఫ్యాన్తో అవసరమే ఉండదు. ఆ bamboo AC మాయాజాలంతో వాళ్ళ ఇల్లు చాలా చల్లగా అయిపోతుంది. పిల్లల కోరిక తీరడమే కాకుండా వాళ్ళు ఏసీ కొనుక్కునే బాధ తప్పుతుంది. ఇలాంటి ఏసీ మీకు కూడా కావాలంటే మన అనామికని అడగండి. anamika మీకు కూడా పంపిస్తుందో లేదో చూద్దాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అది వేసవికాలం. ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. సూర్యపల్లి గ్రామ ప్రజలు ఇంట్లో నుంచి బయటకు రావటానికే చాలా భయపడుతూ ఉంటారు. అదే ఊర్లో శారద కుటుంబం ఉంది. ఆ కుటుంబం చాలా పెద్దది. ఒక చిన్న రేకుల ఇంట్లో నివాసం ఉంటారు అంతా. రేకుల ఇంటి ఎండదెబ్బకి తట్టుకోలేక శారద తన కోడలు అనామికతో ఇలా అంటుంది.
వామ్మో, ఈ ఎండలకి నా ప్రాణం పోయేలాగుంది. అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాను. ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఆ మాటలు వింటున్న anamika కూడా ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఏసీ కొనటానికి వాళ్ల దగ్గర డబ్బుల్లేవు. ఒకవేళ నెల నెలా కట్టే అవకాశం ఉన్నప్పటికీ అంత డబ్బులు కట్టే పరిస్థితి లేదు. వచ్చిన డబ్బు కుటుంబం తినటానికి ఉండటానికి మాత్రమే సరిపోతుంది. దానికంటూ ఏదైనా పరిష్కారం ఆలోచించాలని anamika ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శారద,
anamika, నేను ఆ చెరువు దగ్గరికి వెళ్ళి పడుకుంటానమ్మా. అక్కడ చెట్టు కింద చల్లగా ఉంటుంది. చెరువు గాలి చల్లగా వస్తుంది కాబట్టి అక్కడ హాయిగా ఉంటుంది. నేను వెళ్తాను.
anamika సరే అంటుంది. కొంత సమయం తర్వాత మామయ్య ప్రసాద్ కూడా అక్కడికి వెళ్తాడు. ఇంతలో నవ్య, భవ్య, హరీషు ముగ్గురు స్కూల్ నుంచి వస్తారు. వాళ్ళు ఈ రోజు నుంచి మాకు సెలవులు ఇచ్చారు, తాతయ్యతో నానమ్మతో బాగా ఆడుకుంటాము అంటారు.
సరే ఆడుకుందరులే, కానీ ముందే ఏమన్నా తినండి, తర్వాత ఆడుకుందరు
అని వాళ్ళకి రొట్టె అందిస్తుంది. వాళ్ళు రొట్టెని తిని తాతయ్య నానమ్మ ఎక్కడున్నారు అని అడుగుతారు.
నాయనమ్మ తాత ఇద్దరు కూడా చెరువు దగ్గరికి వెళ్ళారు. మిమ్మల్ని మీ నాన్నగారు వచ్చి వదిలిపెడతారు, సరేనా?
అందుకు వాళ్ళు సరే అని చెప్పి బుద్ధిగా ఉంటారు. కొంత సమయం తర్వాత రమేష్ ఇంటికి వస్తాడు. అప్పుడు వెంటనే పిల్లలు
నాన్న, తాతయ్య నాన్నమ్మ దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళు, తొందరగా తీసుకెళ్ళు.
వాళ్ళెక్కడికెళ్లారు అని అతను ప్రశ్నించగా anamika జరిగిన విషయం చెప్తుంది. వెంటనే తీసుకుని అతను అక్కడికి వెళ్తాడు పిల్లల్ని. అక్కడికి వెళ్లే సమయానికి వాళ్ళిద్దరూ చెట్టు కింద ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు. అది చూసి రమేష్ కొంచెం బాధగా తన మనసులో ఇలా అనుకుంటాడు, నా తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను. కనీసం ఎండాకాలం వస్తే వాళ్ళ ఇంట్లో కూడా ఉండలేకపోతున్నారు. నాకేమో ఏం చేయాలో ఏమీ అర్థం కావటం లేదు అని పిల్లల్ని అక్కడ వదిలిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పిల్లలు నానమ్మ తాతయ్యలతో ఆడుకుంటూ ఉంటారు. ఇక రమేష్ సరాసరి జమ్ము తోటకు వెళ్తాడు. అక్కడున్న జమ్ముని కోసుకుని తిరిగి వస్తాడు. దాన్ని ఇంటి మీద వేస్తాడు.
అది వేసిన రెండు వారాల్లో ఎండిపోద్ది. మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకురావాలి. ఎండాకాలం అంతా ఇలాగే సరిపోతుంది. అయినా చల్లగా ఉండడం లేదు. అంత శ్రమ దండగా అండి.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? ఏసీ కొనమంటావా ఏంటి?
నేనేం కొనమనలేదు కదా, నాకు చిన్న సహాయం చేయండి. ఒక మంచి ఆలోచన వచ్చింది.
అందుకు రమేష్ సరే ఏంటో చెప్పు అని అడుగుతాడు. anamika పచ్చగడ్డి ఎండుగడ్డి రెండూ తీసుకురండి అని చెప్పటంతో రమేష్ సరే అంటాడు. ఇక రమేష్ ఎండుగడ్డి పచ్చగడ్డిని తీసుకుని ఇంటికొస్తాడు. అది అనామికకి ఇస్తాడు. anamika దాంతో ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండగానే anamika దాంతో అల్లుతూ ఉంటుంది. anamika, నువ్వేం చేస్తున్నావో నాకేం అర్థం కావటం లేదు.
అర్థం కాకపోవడానికి ఇక్కడ ఏమీ లేదులేండి. నేను చేస్తున్నట్టు మీరు కూడా చేయండి, తర్వాత మీకు అన్నీ అర్థమవుతాయి.
అందుకు రమేష్ ఆమెకు సహాయం చేస్తాడు. ఇద్దరూ వాటిని అల్లిన తరువాత anamika వాటిపైన నీళ్లు చల్లుతుంది. అలా సాయంత్రం వరకు గంట గంటకి నీళ్లు చల్లుతుంది. తర్వాత తన పాత చీరలు తీసుకొచ్చి చుట్టుపక్కల మొత్తం కట్టి ఒక దుప్పట్లాగా తయారు చేస్తుంది. ఏంటనామిక ఇలా దుప్పట్లా తయారు చేసావు? ఇది మనం కప్పుకోవడానికా?
దీన్ని మనం కప్పుకోవచ్చు, కానీ ప్రస్తుతానికైతే ఇంటికి కప్పులాగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు దాని మీద కొంచెం నీళ్లు జిమ్ముకుంటే చాలు, ఇల్లు చల్లగా ఉంటుంది.
అదేదో జమ్ముతోనే తయారు చేయొచ్చు కదా.
అలా చేయొచ్చు, కానీ ఊరికే ఎండిపోతుంది. పైగా నీళ్ళని దానిలోనే దాచుకునే సామర్థ్యం జమ్ముకుండదు. అందుకే ఇలా చేశాను.
అవునా అని రమేష్ ఆ దుప్పట్లు మొత్తాన్ని ఇంటిపైన వేసి నీళ్లు చల్లుతాడు. కొంత సమయానికి ఇల్లు మొత్తం చాలా చల్లగా ఉంటుంది. అబ్బా anamika, నువ్వు చెప్పింది నిజమే. ఇల్లు మొత్తం మనం ఏసీలో ఉన్నట్టుగా ఎంత చల్లగా ఉందో. అమ్మా నాన్న ప్రతిరోజు చెరువు దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. నువ్వు చాలా గొప్ప ఆలోచన చేశావు anamika అని సంతోషంగా అక్కడి నుంచి తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి త్వరగా ఇంటికి రమ్మని పిలుస్తాడు. వాళ్ళేం జరిగింది అంటూ కంగారుగా అతనితో పాటు ఇంటికొస్తారు. వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిన వెంటనే ఇల్లంతా చాలా చల్లగా ఉంటుంది.
ఏంట్రా ఇల్లంత ఇంత చల్లగుంది?
అప్పుడు రమేష్ జరిగిన విషయం అంతా చెప్తాడు. ఆ మాట విని వాళ్ళు ఎంతగానో సంతోషపడతారు.
మా కోసం చాలా కష్టపడ్డావమ్మా. అదే చేత్తో ఇంకొంచెం కష్టపడి ఇంట్లో కప్పుకోవడానికి కూడా దుప్పటి గట్టు తల్లి. తప్పకుండా కుడతాను అత్తయ్య.
అని anamika సమాధానం చెప్తూ ఇక అత్తగారు కోరినట్లుగానే మొదటి రోజు ఉదయాన్నే నిద్రలేచి తానే స్వయంగా గడ్డి కోసుకొచ్చి దుప్పటి కూడా తయారు చేస్తుంది. కొంత సమయం తర్వాత ఇంట్లో వాళ్ళందరూ నిద్రలేస్తారు. అప్పుడు anamika వాటిని తీసుకొచ్చి,
అత్తయ్య, మీరు చెప్పినట్టుగానే గడ్డి దుప్పటి కూడా తయారు చేశాను. ఈరోజు రాత్రి దీన్ని ఉపయోగించండి. ఎలా ఉందో నాకు రేపు చెప్పండి.
అందుకు శారద సరే అంటుంది. ఆ రోజు ఇంట్లో వాళ్ళందరూ ఇంట్లోనే ఉంటారు. ఎందుకంటే ఇల్లు చాలా చల్లగా ఉంటుంది. పిల్లలు కూడా ఇంట్లో సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోతూ ఉంటారు. అత్తగారు దుప్పటి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆమె ప్రశాంతంగా నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయం అత్తగారు చాలా ఆలస్యంగా నిద్రలేస్తారు. ఆమె నిద్రలేవటంతోనే,
anamika, ఈ దుప్పటి నిజంగానే చాలా అద్భుతంగా ఉంది. నాకు ఎంత బాగా నిద్ర పట్టిందంటే నేను ఎప్పుడు ఇంత బాగా నిద్రపోవాలా. ఈ దుప్పటి అద్భుతంగా ఉందనుకో.
చాలా కృతజ్ఞతలు అత్తయ్య, నేను అసలు అంత బాగా పనిచేస్తుందని ఊహించలేదు. ఇక ఈ ఎండాకాలమైనా మనం భయపడాల్సిన అవసరం లేదు, మనకంటూ ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంది కదా
అని చెప్తుంది. ఇక వాళ్ళు సరదాగా ఇంట్లోనే ఉంటారు. ఆ ఊళ్ళో అప్పుడప్పుడు కరెంటు పోతూ ఉంటుంది. అప్పుడు కూడా వీళ్ళ ఇంట్లో నుంచి బయటకు రాకపోవటంతో చుట్టుపక్కల వాళ్ళు అరుగుల మీద కూర్చొని వాళ్ళ గురించి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు
అసలు ఈ శారద anamika వాళ్ళు కరెంటు పోయినా కూడా ఎందుకు బయటికి రారు? రేకులు ఇంట్లో వాళ్ళు ఎట్టా ఉంటున్నారబ్బా? ఇన్వర్టర్ ఏమైనా పెట్టించుకున్నారా? ఇన్వర్టర్ పెట్టించుకునేంత స్తోమత వాళ్ళకెక్కడుంది? వాళ్ళ ఇంట్లో ఫ్యానే లేదు. అలాంటప్పుడు ఇన్వర్టర్ లాంటివి ఎక్కడి నుంచి పెట్టించుకుంటారు చెప్పు కాంతం. అది కూడా నిజమే. అయినా ఒకసారి వాళ్ళు ఏం చేస్తున్నారో వెళ్ళి ఊరికి చూసొద్దాం పదా
అని రమణమ్మ, కాంతం ఇద్దరూ కలిసి anamika వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఆ ఇంట్లోకి వెళ్ళగానే చాలా చల్లగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు
చూసావా ఇల్లు ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నారో. అసలు ఇల్లు ఏంది ఇంత చల్లగుంది? వీళ్ళు రేకుల మీద ఏదో వేశారు, అందుకే వీళ్ళ ఇల్లు చల్లగా ఉంది. నిద్ర లేచిన తర్వాత వాళ్ళ ఇల్లు ఎందుకు అంత చల్లగా ఉందో, ఇంటి మీద ఏం వేశారో కనుక్కుందాం
అని ఇద్దరూ మాట్లాడుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సాయంత్రం సమయంలో అందరూ నిద్రలేస్తారు. ఇద్దరూ బయటకొచ్చి పనిచేసుకుంటూ ఉంటారు. అప్పుడు కాంతం అక్కడికొచ్చింది.
anamika, ఇందాక మీ ఇంటికి వచ్చాము, కరెంటు పోయింది కదా, ఏమీ తోచక మాట్లాడుకుందామని వచ్చాను. మీరందరూ నిద్రపోతున్నారు, ఇల్లు మాత్రం భలే చల్లగుందమ్మాయి, నాకు కూడా అక్కడే పడుకుందాం అనిపించింది. అసలు మీ ఇల్లు ఎలాగుందో అంత చల్లగా?
అందుకు anamika తనేం చేసిందో, ఎందుకు వాళ్ళ ఇల్లు అంత చల్లగా ఉందో వివరంగా చెప్తుంది. అదంతా విన్నాక కాంతం,
అవునా, నాకు కూడా కొంచెం చేసి పెట్టు, ఊరికే ఏం వద్దులే, డబ్బులిస్తాను. కరెంటు బిల్లు చూస్తుంటే మతి పోతుంది. ఆ రమణ ఉంది కదా, తీసుకుంటే ఆమె కూడా తీసుకుంటది, ఆమె తీసుకుంటే ఇంకో నలుగురికి చెప్పుద్ది, వాళ్ళు తీసుకుంటారు, నీకు వ్యాపారం చేసుకున్నట్టుంటది కదా. నేను సహాయం చేస్తాను, కానీ వ్యాపారం చేద్దామని అనుకోవట్లేదు పిన్నిగారు. మాలాగే అది నలుగురికి ఉపయోగపడుతుందంటే నాకు అంతే చాలు. మనకి రాని పని జోలికి వెళ్ళకూడదు, మనకు తెలిసిన పనిని ఊరికే చేయకూడదు. నీకు అర్థమవుతుందా నేను ఎందుకు చెబుతున్నానో? నువ్వు గనక దాన్ని తయారు చేస్తే నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను, మా డాబాకి సరిపడంత చెయ్యాలి మరి. సరే, నేను డబ్బులు తీసుకుంటాను, కానీ గడ్డి మాత్రం మీరే తెచ్చుకోవాలి.
అందుకు ఆమె సరే అంటుంది. ఆ మరుసటి రోజు కాంతం డాబా మీదకి వెళ్ళి మొత్తం చూసుకుంటుంది anamika. ఇక సరిపడా గడ్డి దుప్పటిని తయారు చేస్తుంది. తరువాత నీళ్లు పోస్తుంది.
ఈ ఒక్కరోజు మాత్రం గంటకొకసారి నీళ్లు పోస్తూ ఉండండి, తర్వాత రెండు రోజులకు ఒకసారి నీళ్లు పోస్తే సరిపోతుంది, ఇల్లు చల్లగా ఉంటుంది.
చాలా చాలా కృతజ్ఞతలు anamika, ఎందుకంటే నువ్వు నాకు చాలా పొదుపయ్యేలా చేసావు. ఇదిగో వెయ్యి రూపాయలు తీసుకో.
అని కాంతం అనామికకిస్తుంది. anamika చాలా సంతోషంగా ఆ డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జరిగిన విషయం అంతా ఇంటికెళ్ళి అత్తగారు శారదకి వివరంగా చెప్తుంది. అత్తగారు కూడా అదంతా విని చాలా సంతోషపడతారు. కాంతం ఇల్లు చాలా చల్లగా ఉండటంతో ఏసీ ఫ్యాన్లతో అవసరం లేకుండా పోతుంది. ఇక అదే విషయాన్ని చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్తుంది కాంతం. వాళ్లలో కొందరు అనామికాని ఇంటికి పిలిపించుకొని డబ్బులిచ్చి గడ్డి దుప్పట్లు తయారు చేయించుకుంటారు. మరికొందరు వాళ్లే స్వయంగా తయారు చేసుకుంటారు. అలా చాలామందికి గడ్డి దుప్పట్లు తయారు చేసి డబ్బు సంపాదించటమే కాకుండా ఎంతో మంచి పేరు తెచ్చుకుంటుంది ఆ ఊళ్ళో anamika. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.